అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబియ్యినా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్. అమ్మా బఅద్. అఊజు బిల్లాహి సమీల్ అలీమ్ మినష్ షైతానిర్ రజీమ్. మన్ యుతిఇర్ రసూల ఫఖద్ అతాఅ అల్లాహ్ వమన్ తవల్లా ఫమా అర్సల్నాక అలైహిం హఫీజా. సోదర మహాశయులారా, ప్రియ వీక్షకులారా, ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనందరికీ సర్వమానవాళికి జీవితం ఎలా గడపాలి, మన ఇహలోక జీవితం సుఖం శాంతులతో ఎలా నిండాలి, చనిపోయిన తర్వాత స్వర్గంలో ఎలా చేరాలి అనే మంచి విషయాలు సన్మార్గపు బాట తెలుపుటకు వచ్చారు. అందుకని మనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించడం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత పాటించడం తప్పనిసరి. ఎవరైనా ప్రశ్నించారనుకోండి, ఎందరో పెద్ద మనుషులు వచ్చారు, ఎందరో ప్రవక్తలు వచ్చారు, కానీ వారందరిలోకెల్లా కేవలం చిట్ట చివరి ప్రవక్తనే ఎందుకు మనం అనుసరించాలి? ఆయన విధేయత మాత్రమే మనం ఎందుకు పాటించాలి? ఇలా ఎవరైనా ప్రశ్నిస్తే వారికి మన యొక్క జవాబు సమాధానం ఏముండాలి? ఆయన ద్వారా అల్లాహు తాలా ప్రవక్తల పరంపరను అంతం చేశాడు. ఇక ఎవరు ప్రవక్త రారు. అల్లాహు తాలా ఆయన ద్వారా పంపినటువంటి ధర్మాన్ని సర్వ మానవాళి కొరకు పంపాడు, ఏ ఒక్కరి కొరకు కాదు. ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంతకు ముందు వచ్చిన ప్రవక్తల పరంపరలో చిట్ట చివరి వారు గనక వారు అంటే ఇంతకుముందు ప్రవక్తలు మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారందరి మూల ధర్మం ఒక్కటే. మూల ధర్మం ఒక్కటే. ఏమిటది? అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి, మన కాలంలో ఉన్న మన ప్రవక్తను అనుసరించాలి. అంటే ప్రవక్త ఎలా మనకు అల్లా ఆరాధన చేసి చూపారో అలాగే మనం అల్లాను ఆరాధించాలి మరియు పరలోక దినాన్ని విశ్వసించాలి. ఈ మూడు విషయాలు సర్వ ప్రవక్తలు తమ ప్రజలకు బోధించారు. అయితే చిట్ట చివరి ప్రవక్త గనక ఇక ఆయనపై మాత్రమే ఇస్లాం ధర్మం సంపూర్ణం చేయబడినది గనక ఆయన్ని వదిలి ఇంకా వేరే ఎవరిని కూడా అనుసరించడానికి వీలు లేదు. ఇంతటి మాటతోనే విషయం అర్థమవుతుంది. ప్రవక్త యొక్క విధేయత, ప్రవక్త యొక్క అనుసరణ విధి అని తెలుసుకోవచ్చు. కానీ ఒక చిన్న ఉదాహరణ, మన దేశంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి దేశం యొక్క అధికారి వారి యొక్క మాటనే చెల్లుతుంది, అవునా కదా? లేదు, ఇంతకుముందు ఎవరైతే ప్రధానమంత్రిగా ఉండేనో వారు కూడా ప్రధానమంత్రులే కదా, వారు కూడా ఓ కాలంలో అధికారంలో ఉన్నారు కదా. ఇప్పుడు వారి మాట మనం నమ్ముదాము, ఇప్పుడు ఉన్న వారి యొక్క మాట నమ్మే అవసరం లేదు అంటే ఈ మాట చెల్లుతుందా? చెల్లదు. ఇంతకుముందు ఉన్నవారు వారి కాలానికి ఉన్నారు, వారి యొక్క ఏదైనా మాట ఇప్పుడు మనం అనుసరిస్తాము, అందులో ఇప్పుడు ఉన్నటువంటి అధికారికి వ్యతిరేకం జరిగినప్పటికీ మనం వారినే అనుసరిస్తాము అని అంటే ఏ బుద్ధిమంతుడు కూడా ఈ మాటను కరెక్ట్ అయినది, ఈ మాట మంచిది అని అనజాలడు, అనలేడు. అలాగే సర్వమానవాళి కొరకు చిట్ట చివరి ప్రవక్తగా ఆయనపై ఇస్లాం ధర్మాన్ని సంపూర్ణం చేసి అల్లా వారిని అందరి వైపునకు పంపాడు గనక అందుకే ఆయన యొక్క అనుసరణయే తప్పనిసరి. మాట అర్థమవుతుంది కదా? ఇది ఒకటి ముఖ్య కారణం ఎందుకు మనం ప్రవక్తను విశ్వసించాలి.
ప్రవక్తను మనం ఎందుకు విశ్వసించాలి, ఎందుకు అనుసరించాలి, ఎందుకు ఆయన విధేయత పాటించాలి? దానికి ఒక రెండవ కారణం శ్రద్ధగా విని మీరు అర్థం చేసుకోండి. విషయం మీ మనసులలో నాటుకుని ఇతరులకు కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. రెండవ కారణం, ఇప్పుడు మన ముందు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితం ఎంత స్పష్టంగా, తేట తెల్లగా అన్ని వివరాలతో కూడి ఉన్నదో, అంతటి వివరాలతో అంత స్పష్టంగా ఈ లోకంలో మిగతా ఏ ఒక్క ప్రవక్త జీవితం అలా భద్రపరచి లేదు. ప్రవక్త యొక్క రాత్రులు కానీ పగలు కానీ, ప్రవక్త వారి ఇంటి లోపలి జీవితం కానీ బయటి జీవితం కానీ, ప్రవక్తల యొక్క వ్యవహారం భార్య పిల్లలతో కానీ బయట ఇతర మనుషులతో కానీ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క వివాహాలు కానీ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క లావాదేవీలు, వ్యాపారానికి సంబంధించిన విషయాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవర్తన కానీ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైనందిక జీవిత వివరాలు కానీ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ స్నేహితులతో కానీ శత్రువులతో కానీ, ఇంకా ఎన్నో రకాల వివరాలు సహీ హదీసుల్లో, మూల కొన్ని విషయాలు స్వయంగా ఖురాన్లో ఎంత భద్రపరిచి ఉన్నాయంటే, అలాంటి ఒక స్పష్టమైన మన కళ్ళ ముందు తెరచి ఉన్న ఒక పుస్తకం మాదిరిగా ప్రవక్త జీవితం ఉన్నది. ఆ విధంగా ఇక వేరే ఎవరి జీవితం కూడా లేదు. అందుకొరకు మనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను మాత్రమే అనుసరించుట, ఆయన తప్ప ఇంకా వేరే ఎవరిని కూడా అనుసరించకపోవుట, ఇది చాలా విధిగా ఉంది, తప్పనిసరిగా ఉంది. ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత, ఆయన్ని విశ్వసించడం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం మన జీవితం గడపడం చాలా అవసరం, దీని తప్ప వేరే ఏ మార్గం లేదు అని మనం ఇప్పుడు తెలుసుకున్నాము. అయితే దీని గురించి ఖురాన్లో ఏమైనా ఆదేశాలు ఉన్నాయా? హదీత్లో ఏమైనా ఆధారం, దలీల్, నిదర్శన ఉందా అంటే చాలా ఆదేశాలు ఉన్నాయి. మీరు గమనించారంటే ప్రవక్త యొక్క విధేయత ఎంత అవసరమో ఆ విషయాన్ని మనం ఖురాన్ ఆయతుల ద్వారా పరిసిగట్టే ప్రయత్నం చేశామంటే ఎన్నో రకాలుగా అల్లాహు తాలా మనకు ఆ విషయాన్ని స్పష్టపరిచాడు. ఉదాహరణకు కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మీరు అనుసరించండి, వత్తబిఊహు అని ఆదేశం ఇచ్చాడు అల్లాహు తాలా. మరికొన్ని సందర్భాలలో అల్లా తన విధేయతతో పాటు ప్రవక్త విధేయత పాటించాలని కూడా ఆదేశించాడు. యా అయ్యుహల్లదీన ఆమను అతీఉల్లాహ వ అతీఉర్ రసూల్. మరో రకంగా చూస్తే నేను స్టార్టింగ్ లో చదివినటువంటి ఆయత్ సూర నిసా ఆయత్ నంబర్ ఎనభై, ప్రవక్తను మీరు అనుసరిస్తేనే అల్లాహ్ యొక్క విధేయత పాటించినట్లు, ప్రవక్తను మీరు అనుసరించకుంటే మీరు అల్లాను విశ్వసించినట్లే కాదు, అల్లాహ్ యొక్క మాట నమ్మినట్లే కాదు. ఇంత స్పష్టంగా అల్లా తెలిపాడు. మై యుతిఇర్ రసూల ఫఖద్ అతా అల్లాహ్, ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరిస్తారో వాస్తవానికి వారే అల్లాహ్ను అనుసరించిన వారు, అల్లాహ్ను నమ్మిన వారు. మీరు గమనించండి ఎన్ని రకాలుగా అల్లాహు తాలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధేయత తప్పనిసరి అని తెలియజేస్తున్నాడు. అంతేకాదు, ఇంకా మనం సూరతుల్ ఆరాఫ్ మరియు సూరతుల్ నిసాలో వచ్చినటువంటి ఆయతులను గనక గ్రహిస్తే, మీరు ప్రవక్తను అనుసరిస్తేనే సన్మార్గంపై ఉన్నట్లు, లేకుంటే మీరు సన్మార్గులు, సన్మార్గగామి, సన్మార్గంపై ఉన్నవారు కాజాలరు. వత్తబిఊహు లఅల్లకుం లఅల్లకుం తహతదూన్. మీరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించండి, అప్పుడే మీరు సాఫల్యం పొందుతారు. అంటే లేకుంటే మీరు సాఫల్యం పొందరు. ఉలాయిక హుముల్ ముఫ్లిహూన్. అంతేకాదు, ప్రవక్త ఇచ్చిన ఆదేశాన్ని మీరు తూచా తప్పకుండా మనసులో కూడా ఏ రవ్వంత సంకోచం లేకుండా, ఏ ప్రవక్త కదా మంచిగానే చెప్తారు అని ఉంది, కానీ ఆచరణ చేస్తే నాకు ఇది ఈ ఈ మాటను నేను నమ్మేది ఉంటే, ఈ రకంగా నేను పాటిస్తేది ఉంటే నాకు అయ్య అయ్యి ఏమంటాదాన్ని నాకు కుదరడం లేదు, నా జీవితంలో నాకు బాగా అనిపించడం లేదు, ఇలా కొందరు అంటారు కదా. అంటే ఇంకా వారి మనస్సులో ప్రవక్త విధేయత గురించి తృప్తి లేదు వారికి. ఇలాంటి వారి గురించి అల్లా ఏమంటున్నాడు తెలుసా సూరతు నిసాలో? ఫలా వరబ్బిక లా యుమినూన్,
నీ ప్రభు సాక్ష్యం, వారు వారు విశ్వాసులు కానే కారు. మీరు గమనిస్తున్నారు కదా, ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎన్ని రకాలుగా మనం అనుసరించాలి అని అల్లాహు తాలా మనకు విశదపరుస్తున్నాడు, ఎన్నో రకాలుగా మనకు వివరించి చెబుతున్నాడు.
అందుకొరకే సోదరు మహాశయులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించడం చాలా తప్పనిసరి. నేను కొన్ని నమూనాలు మీకు తెలియజేస్తున్నాను. ఉదాహరణకు చివరి ఒక ఆయత్, చివరి అంటే మనం చెప్పే విషయంలో, లేకుంటే ఆయతులు ఇంకా ఎక్కువ ఎన్నో ఉన్నాయి ఖురాన్లో, హదీసులు కూడా ఎన్నో ఉన్నాయి. సూర్య ఆలి ఇమ్రాన్ ఆయత్ నంబర్ ముప్పై రెండు చూడండి. కుల్ అతీఉల్లాహ వర్ రసూల్, అల్లాహ్ మాట వినండి, ప్రవక్త విధేయత పాటించండి. ఫఇన్ తవల్లౌ, మీరు గనుక వెనుదిరిగితే, అల్లాహ్ మాట వినకుంటే, ప్రవక్త విధేయత పాటించకుంటే, ఫఇన్నల్లాహ లా యుహిబ్బుల్ కాఫిరీన్, మీరు ప్రవక్త మాట వినకుంటే, వెనుదిరిగిపోతే, ముఖం త్రిప్పుకుంటే, ఫఇన్నల్లాహ్ నిశ్చయంగా అల్లాహ్ లా యుహిబ్బుల్ కాఫిరీన్, అవిశ్వాసులను తిరస్కరించే వారిని ప్రేమించడు. ఇక్కడ గమనించండి, ఈ ఆయతులు మనకు ఎన్నో విషయాలు అర్థమవుతున్నాయి. ప్రవక్తను గనక అనుసరించకుంటే కాఫిర్ అయిపోయే అటువంటి ప్రమాదం ఉంది. ప్రవక్తను అనుసరించకుంటే అల్లాహ్ ప్రేమ మనం పొందలేము. గమనించండి ఎన్ని రకాలుగా అర్థమైంది కదా. డైరెక్ట్ ప్రవక్తను అనుసరించండి అని చెప్పాడు, ప్రవక్తను అనుసరించండి అని తన అనుసరణతో కలిపి చెప్పాడు.
ప్రవక్తను మాత్రమే, ప్రవక్తను అనుసరించడంలోనే అల్లాహ్ను అనుసరించినట్లు అని చెప్పాడు. ప్రవక్తను అనుసరిస్తేనే మీరు హిదాయత్పై సన్మార్గంపై ఉన్నవారు అని చెప్పాడు. ప్రవక్తను అనుసరిస్తేనే మీరు సాఫల్యం పొందుతారు అని చెప్పాడు. ప్రవక్తను అనుసరిస్తేనే అల్లా యొక్క ప్రేమ పొందగలుగుతారు, లేకుంటే పొందలేరు. ప్రవక్తను అనుసరిస్తేనే మీరు విశ్వాసులు, లేకుంటే విశ్వాసులు కారు. అల్లాహు అక్బర్. ఇన్ని రకాలుగా చెప్పినప్పటికీ మనం ఇకనైనా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని సరి అయిన రీతిలో విశ్వసించి వారి యొక్క ప్రతి ఆదేశాన్ని ఏదైతే సహీ హదీసులతో రుజువైందో దానిని మనం అనుసరించకుంటే ఎంత నష్టంలో మనం పడిపోతామో ఆలోచించండి. ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు
విధేయత గురించి ఖురాన్లో ముప్పై కంటే ఎక్కువ ఆయతులు ఉన్నాయని ఇమాం ఇబ్ను తైమియా రహిమహుల్లా చెప్పారు. అలాగే ఇమాం ఆజుర్రి రహిమహుల్లా కూడా తెలియజేశారు.
వాటిలో ఒక ఆయత్ మీరు గమనించండి. వమా ఆతాకుముర్ రసూలు ఫఖుజూహు వమా నహాకుమ్ అన్హు ఫంతహు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీకు ఇచ్చినది మీరు తీసుకోండి, ఆయన దేని నుండి మిమ్మల్ని వారించారో, దేని నుండి మిమ్మల్ని ఆపారో దానికి దూరంగా ఉండండి. ఇంకా అల్లాహు తఆలా సూరతు అల్ ఆరాఫ్లోనే కుల్ యా అయ్యుహన్నాసు ఇన్నీ రసూలుల్లాహి ఇలైకుం జమీఆ, ఓ ప్రజలారా, నేను మీ అందరి వైపునకు అల్లాహ్ వైపు నుండి ఒక ప్రవక్తను. ఏ అల్లాహ్? అల్లదీ లహు ముల్కు సమావాతి వల్ అర్ద్, ఆయనే ఈ సర్వ భూములకు ఆకాశాలకు రాజాదిరాజు. భూమిలో ఆకాశంలో ఉన్నదంతా కూడా ఆయన ఆధీనంలోనే ఉంది. లా ఇలాహ ఇల్లాహు, సత్య ఆరాధ్యుడు అల్లాహ్ తప్ప ఇంకా ఎవరూ లేరు. యుహ్యీ వయుమీత్, ఆయనే అందరినీ పుట్టిస్తాడు, జీవం పోస్తాడు, ఆయనే అందరికీ చావు ప్రసాదిస్తాడు. ఫఆమిను బిల్లాహ్, అల్లాహ్ను మీరు విశ్వసించండి, వరసూలిహి, ప్రవక్తను కూడా.
ఎవరు ఆ ప్రవక్త? అన్నబీ ప్రవక్త, అల్ ఉమ్మి రసూల్ నబీ. రసూల్ అని అంటే సందేశ సందేశం అందజేసేవారు, సందేశహరులు అని కూడా అంటారు. నబీ అంటే ప్రవక్త అని కూడా అంటారు. కానీ రసూల్ నబీ రెండు ప్రవక్త అన్న మాటలు భావంలో కూడా వస్తాయి. అల్ ఉమ్మి చదవని రాయని, చదవడం రాయడం రాని వారు. అల్లది యుమిను బిల్లాహి వ కలిమాతి, ఆయన కూడా అల్లాను విశ్వసిస్తారు, అల్లా యొక్క వాక్కులను విశ్వసిస్తారు. వత్తబిఊహు లఅల్లకుం తహతదూన్, మీరు ఆ ప్రవక్తను అనుసరించండి, అప్పుడే మీరు సన్మార్గంపై ఉంటారు. సూరతుల్ ఆరాఫ్ ఆయత్ నంబర్ నూట యాభై ఎనిమిది. గమనించండి, ఇప్పుడు వరకు మనం ఎన్ని విషయాలు తెలుసుకున్నాము? రెండు విషయాలు తెలుసుకున్నాము కదా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని ఎందుకు విశ్వసించాలి, ఎందుకు అనుసరించాలి, ఎందుకు విధేయత పాటించాలి? రెండవది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించడం, ఆయన విధేయత పాటించడం, అనుసరించడం గురించి అల్లాహ్ ఎన్నో రకాలుగా మనకు వివరించి చెప్పి ఉన్నాడు. సోదర మహాశయులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధేయత గురించి మరో రెండు మాటలు ఉన్నాయి. ఒక మాట ఏమిటి? ఒక మాట, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మనం విశ్వసిస్తే లాభం ఏమిటి మనకు? మనకు లాభం ఏమిటి? రెండవది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మనం విశ్వసించి అనుసరించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని విధేయత చూపించాలి అని అంటున్నాము కదా. ఏ విషయాల్లో? ప్రవక్త వారి ఏ మాటను నమ్మాలి మనం? ప్రవక్త యొక్క విధేయత మనం ఎలా చూపాలి? ఈ రెండు వివరాలు ఇన్షా అల్లాహ్ వచ్చే క్లాసులో మరింత వివరంగా తెలుసుకుందాము. కానీ లాభాల గురించి సంక్షిప్తంగా ఒక రెండు మాటలు తెలియజేస్తాను. బహుశా ఈ లాభం మనం తెలుసుకుంటే ఇప్పటి నుండే ప్రవక్త యొక్క విధేయతలో మనం ఇంకింత ముందుకు ఉండవచ్చు. ఉందాము కదా ఇన్షా అల్లాహ్. చూడండి, మొట్టమొదటి లాభం, ఇంతకుముందు నేను చెప్పిన మాటల్లో కూడా కొన్ని లాభాలు గడిచాయి, కొన్ని లాభాల ప్రస్తావన వచ్చింది. ఎలా? మనం అల్లా యొక్క ప్రేమ పొందాలంటే ప్రవక్తను అనుసరించాలి. అల్లా ప్రేమ మనకు అవసరం ఉందా లేదా? మనందరికీ అవసరమే కదా ప్రవక్త ప్రేమ, అల్లా యొక్క ప్రేమ. అల్లా మనల్ని ప్రేమించాలి. అల్లా ప్రేమించకుంటే ఏమవుతుంది? నరకంలో వేస్తాడు.
అల్లా ప్రేమించకుంటే నరకంలో వేస్తాడు, అల్లా ప్రేమిస్తే స్వర్గంలో. ఇప్పుడు అల్లా మనల్ని ప్రేమించాలంటే ఏమవసరం? ప్రవక్తను అనుసరించడం చాలా అవసరం. సూరత్ ఆల్ ఇమ్రాన్ లో అల్లా తెలిపాడు, కుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ్ ఫత్తబిఊని యుహ్బిబ్కుముల్లాహ్. మీరు నన్ను అనుసరించండి అంటే ప్రవక్తతో చెప్పడం జరుగు చెప్పించడం జరుగుతుంది కదా. ప్రవక్త మీరు చెప్పండి. ప్రవక్త అంటున్నారు ఫత్తబిఊని అంటే ఏమిటి భావం? ప్రవక్తను అనుసరించాలి. యుహ్బిబుకుముల్లాహ్, అప్పుడు అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు. ఒక లాభం తెలిసిందా? ఏంటి ఒక లాభం? ప్రవక్తను అనుసరిస్తే లాభం ఏంటి మనకు? అల్లా ప్రేమిస్తాడు మనల్ని, అల్లా మనల్ని ప్రేమిస్తాడు. రెండవ లాభం ఇదే ఆయతలో ఉంది, యగ్ఫిర్ లకుం జునూబకుం. యగ్ఫిర్ లకుం, మీ యొక్క పాపాలను మన్నించేస్తాడు. మన పాపాలు మన కర్మపత్రంలో ఉంటే మంచిదా, లేకుంటే అన్ని అల్లా మన్నించేస్తే మంచిదా? మన్నించాలి. ఎందుకంటే పాపాలు గనక మనకు ఎక్కువ అయ్యాయి అంటే గతి ఏమవుతుంది? అమ్మ మన్ ఖఫత్ మవాజీనుహు ఫఉమ్ముహు హావియ. ఎవరి పాపాల యొక్క త్రాసు బరువుగా ఉంటుందో, పుణ్యాల త్రాసు తేలికగా అల్కగా ఉంటుందో వారు ఎటు వెళ్తారు? నరకంలో వెళ్తారు. అంటే పాపాలు మనవి మన్నించబడాలి. అల్లా మన పాపాల్ని క్షమించాలి, మన పాపాలన్నింటినీ తుడిచివేయాలి. మన కర్మపత్రంలో ఒక్క పాపం కూడా ఉండకూడదు. అంటే ఏం చేయాలి? ప్రవక్తను అనుసరించాలి. ఇంకా ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈ రోజు మనం రెండు లాభాలు తెలుసుకున్నాం. ప్రవక్తను అనుసరిస్తే మనకు లభించే లాభం ఏంటి? మొదటి లాభం అల్లా యొక్క ప్రేమ, రెండవది పాపాల మన్నింపు. మిగతా ఇంకా కొన్ని విషయాలు ఇన్షాల్లా వచ్చే దర్శలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. విన్న విషయాలను అర్థం చేసుకుని ఆచరించేటువంటి సద్భాగ్యం అల్లా మనందరికీ ప్రసాదించుగాక. జజాకుముల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.